అప్కమింగ్ ప్రోమోలో ఆద్య శ్రీను రామాయణ నాటకం వేస్తూ ఉంటారు. అప్పుడు ఆద్య ఒక బంగారు జింకని చూస్తుంది. అది చూడగానే వెంటనే స్వామి స్వామి అక్కడ చూడండి అని అనేసరికి ఏమి ఏమి సీత అని చెప్పి రాముడు అడుగుతూ ఉంటే అక్కడున్న ఆ బంగారు జింక నాకు కావాలి స్వామి అని ఆద్య అడగగానే ఇక లక్ష్మణుడికి సీతని అప్పచెప్పి రాముడు ఆ బంగారు జింక వేట కోసం వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే భవతి భిక్షాందేహి అంటూ రావణుడు మారువేషంలో వస్తాడు. సీతాదేవి రూపంలో ఉన్న ఆద్య ఏమో తను పలహారాలు తీసుకొని వచ్చి ఇవ్వబోతూ ఉంటే రావణుని చూసి భయపడి ఆ పిల్లాన్ని అక్కడే పడేసి సీతాదేవి వెనుతిరిగి వెళ్ళబోతూ ఉంటే ఆ రావణుడు మంత్రమేసి సీతాదేవిని స్పృహ తప్పించేలా చేసి తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు లంకకి. సరిగ్గా అప్పుడే ప్రశాంత్ ప్రభాస్ వాళ్ళతో కలిసి పానకంలో మొత్తం మందు కలిపేసి ఒక చిన్న పిల్లోని పిలిచి రామలక్ష్మిని చూపించి అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఆ అక్కకి ఇది ఇచ్చే అని చెప్పి అనగానే సరే అన్నా అని చెప్పి ఆ గ్లాస్ తీసుకొని ఆ పిల్లోడు వెళ్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి శౌర్యతో మాట్లాడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఇక్కడ నాతో పాటు మా వాళ్ళు ఎవరైనా చూస్తే చంపేస్తారు, వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అప్పుడే తనకి ఎక్కులు రావడంతో శౌర్య వెళ్ళి ఆ పిల్లడి దగ్గర ఉన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ పానకాన్ని రామలక్ష్మికి ఇస్తాడు. రామలక్ష్మి ఆ గ్లాస్లో ఉన్న పానకం తాకేస్తుంది. శౌర్య వెళ్ళిపోతాడు. రామలక్ష్మి స్పృహ కోల్పోతూ ఉంటే ప్రభాస్ వాళ్ళు ఇదంతా కూడా ఒక సైడ్ ఉండి చూస్తూ ఉంటారు. రామలక్ష్మి స్పృహ కోల్పోగానే వెంటనే తను ఒక చాపలో చుట్టేసి ప్రశాంత్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అటు ఆద్యని రావణుడు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది, అసలు రామలక్ష్మి ఎవరు కాపాడతారన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.